Hello
Hello, C B I నుంచి మాట్లాడుతున్నాం.
సార్.
స్టేషన్ ఇన్స్పెక్టర్ ఎవరు?
ఇవాళ ఆయన లీవ్ సార్. నేను సబ్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను. నేనే ఇన్ఛార్జ్.
That's okay. మీ పేరేంటన్నారు?
చిరంజీవి సార్.
చిరంజీవి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి.
Sir.
ఇవాళ ఒక రైడ్ చేయబోతున్నాం.
సార్.
వెంటనే ఇంకో ఎస్ఐ లేదా ఇద్దరు కానిస్టేబుల్స్, ముఖ్యంగా ఒక లేడీ కానిస్టేబుల్ Gandhi బొమ్మ దగ్గరకు వచ్చేయండి.
Okay sir. Okay sir.
Team అక్కడి నుంచి రైడ్కి వెళ్తాం.
అర్థమైంది sir.
Okay, got it?
Got it sir.
Madam, time అయింది. మీరు బాగా టెన్షన్గా ఉన్నట్టున్నారు. నన్ను లీడ్ చేయమంటారా? మినిస్టర్ ఇల్లు కనుక భయపడుతున్నారా?
భయపడాల్సింది వాళ్ళు, మనం కాదు. మనసులో భయం పెట్టుకుని ఇలాంటి పనులన్నీ చేయలేం. స్టేషన్లో చెప్పేశారా?
చెప్పాను మేడం, ఇన్స్పెక్టర్ లేడు, ఎస్ఐ ఉన్నాడు.
పేరేంటి?
చిరంజీవి.
వెహికల్స్ చెప్పేశారా?
Yes madam.
మన team
They ready. K P,
Yes, I'm ready.
Ekaveera,
Yes, I'm Ekaveera here.
అందరు రెడీయా?
Yes sir.
Ready madam.
పదండి.
Sir,
ఇప్పుడు మనం ఒక విఐపి ఇంటికి వెళ్తున్నాం. మీరు ఫుల్ డే మాతోనే ఉండాలి.
ఎవరింట్లో రేడ్ చేయబోతున్నామో తెలుసుకోవచ్చా?
Just follow the orders.
Yes madam.
Warrant.
Sir.
మీ పేరేంటి?
Mangathayaru sir.
Cap సరిగా పెట్టుకోండి. డిపార్ట్మెంట్లో ఉంటారు. All right, let's not waste time, let's go.
Yes sir.
Sir.
అయ్యా, మీ పద్ధతి ఎప్పుడు ఇలాగే ఉంటుందా?
హే రామ్, గాంధీ, నెహ్రూ, బోసు, నేను, మాదంతా ఒకటే పద్ధతమ్మా.
బోస్ అంటే
ఆ మీ అందరికేమో నేతాజీ, నాకేమో బోసు. ఎందుకంటే మీ ఇద్దరం చాలా క్లోజు.
వాళ్ళు మీరు ఒకే ఏజ్ గ్రూప్ అయ్యా?
అయ్యయ్యో, నా ఏజ్ గ్రూప్ కదమ్మా, మా నాన్న ఏజ్ గ్రూప్ అమ్మా. ఏదో అదే కంటిన్యూ చేస్తా. ఏమా ఫోటో తీస్తే బాగుంటది కదా.
నవ్వండి.
వీళ్ళందరినీ హోల్డ్ చేయండి. ఎస్ఐ
ఎవరు బయటికి వెళ్ళకూడదు.
ఏంటయ్యా ఇంకో ఇంటర్వ్యూ? వెళ్ళి తర్వాత రమ్మని చెప్పు.
Jhansi Rani, C B I special wing.
Uttam Das,
అరే వెళ్ళి తర్వాత రమ్మని చెప్పాను కదా.
మీలు సర్చ్ చేయడానికి వచ్చాం. Kindly cooperate.
ఏంటది కార్పొరేషను?
కేపీ సార్, మీరు స్టార్ట్ చేయండి. ఒకరు పైకి.
ఏయ్, ఎవరయ్యా మీరు?
ఫోన్ లైన్స్ కట్ చేయండి.
ఎవరింటికి వచ్చి ఏం సెర్చ్ చేయాలనుకుంటా? నిజంగానే సిబిఐ సార్.
మర్యాదగా కోఆపరేట్ చేయండి, లేకపోతే మినిస్టర్ అని కూడా లెక్క పెట్టను.
చేసుకోండి.
హలో, రైడ్ జరిగేటప్పుడు ఎవరు బయటకు వెళ్ళకూడదు. ఇక్కడే కూర్చోండి.
సార్, నాకు వాళ్ళకి సంబంధం లేదు సార్. I'm just reporter.
ఒక్కసారి చెప్తే అర్థం కాదు. కూర్చోండి, చేసుకో.
ఇదేంటి తాతల కాలం నాటి పెట్రోల్ మార్క్స్ లైట్లా ఉంది? ఒకవేళ తాత ఏమైనా కోహినూర్ వజ్రం లాంటిది ఏమైనా దాచాడు ఇందులో? చూద్దాం.
ఎవరండి? ఏంటి పోలీసులు వచ్చారు?
అయ్యో, ఇదొచ్చేసిందే. ఏయ్ ఇటు రావే, దగ్గర చెప్తా.
గాంధీబాబు, ఏం జరుగుతుంది ఇక్కడ?
అయ్యో, నీ నోట్లో పంచదార బొయ్యా కొల్లగొడుతున్నారే. అవును, ఇక్కడ ఉన్నదంతా నేను కష్టపడి సంపాదించిందండి.
మిమ్మల్నా?
నేను ముఖ్య దేవుడు మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టడు.
దేవుడు,
గాంధీబాబు, అయ్యో గాంధీబాబు రా, వచ్చాపు.
ఆ వచ్చేసా, నుండవే. చూడండి, నేను పెద్దగా సంపాదించింది ఏమీ లేదు. మీరు అనవసరంగా హద్దులు దాటుతున్నారు. ఇది ఒక మినిస్ట్రీ ఇల్లు అన్న విషయం మీరు మర్చిపోతున్నారు.
చూడండి, నిజానికి భయపడే వాళ్ళు వేరే దేనికి భయపడరు. గుండెల్లో నిజాయితీ ఉంది, చేసే వృత్తిలో న్యాయం ఉంది. తప్పుకోండి.
లేదు లేదు, లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. ఏంటిది గాంధీబాబు?
తప్పుకోండి, మా డ్యూటీ చేయనివ్వండి
లోపల ఏ దేవుళ్ళు ఉన్నారో వాళ్ళే చూస్తారులే. వీళ్ళేనండి నా ఆస్తి. నేను మొక్కే దేవుళ్ళు వీళ్ళే. నేను నిజమే చెప్తున్నాను సార్, అబద్ధం చెప్పి నోరు కాదు నాకు.
ఉత్తమ్ దాస్, ఇక్కడ ఒక లాకర్ ఉంది,
అమ్మా అమ్మా అమ్మమ్మ, దయచేసి అది ఒక్కటే వదిలే అమ్మా. నేను రక్తం చిందించి సంపాదించిన ఆస్తి మొత్తం ఇందులోనే ఉందమ్మా.
సార్, మా డ్యూటీ చేయనివ్వండి సార్.
సార్, అమ్మా ఒక్కసారి నా మాట వినండి అమ్మా.
చిరంజీవి సార్ని బయటికి తీసుకెళ్ళండి sir, please sir.
అమ్మా అమ్మా, అయ్యా sir, Police అయినా సార్,
కీస్ ఎక్కడ? ఇవ్వండి.
కీస్ ఇవ్వండి.
మీరైనా వాళ్ళకి చెప్పండి అయ్యా. ఏమే ఆ తాళం గుర్తిచ్చేవే, వాళ్ళు అధికారులు అడుగుతున్నారు, ఇవ్వు.
ఇవ్వమంటుంటే
సార్, అందులో ఏమి లేదని చెప్తున్నాను కదా సార్. నేనే దాన్ని సంవత్సరానికి ఒకసారి తెరుస్తాను సార్. నా ప్రాణం సార్ అది. సార్, నా మాట వినండి సార్. అయ్యో సార్, ముట్టుకోవద్దు సార్. సార్ సార్, మీ దండం పెడతాను సార్, అది నా పవిత్రమైన ఆస్తి సార్. అయ్యో కింద పడేశాడే మహాత్మా. నువ్వు వేసుకున్న పాదరక్షలయ్యా. ఆ లెటర్లు మాత్రం అక్కడే పెట్టండి అయ్యా. అవి గాంధీ గారు నెహ్రూకు పంపిస్తే నెహ్రూ గారు మా అమ్మకు పంపించారయ్యా. మా అమ్మ తప్ప వాటిని ఎవరు ముట్టుకోలేదయ్యా. అయ్యా ఎక్కడున్నారయ్యా? అయ్యా శాస్త్రి అయ్యా, అయ్యా రాజకీయ ధురంధరా, మీరైనా చెప్పండి అయ్యా. ఇంతమంది ఉన్న చోట
చిరంజీవి సార్ని బయటికి తీసుకెళ్ళండి.
సార్. Yes sir. సార్ బయటికి రండి సార్, ప్లీజ్ సార్, బయటికి రండి, రండి సార్.
రాజకీయ ధురంధరా, మిమ్మల్ని అనవసరంగా కొట్టాను కదా. మిమ్మల్ని కొట్టినందుకు నన్ను పట్టిస్తారా ఏమిటి స్వామి? అయ్యో
అయ్యో గాంధీబాబు, రా గాంధీబాబు, రా ప్లీజ్. గాంధీబాబు రా, గాంధీబాబు మొత్తం పోతుంది. అయ్యో, నెహ్రూ ఫోటో వెనక నేతాజీ ఫోటో ఉంది కదా, దాని వెనక కామరాజా కవర్ లో ఉన్న నగలన్నీ తీసేసుకున్నారు గాంధీబాబు. అయ్యో, ఎంత కష్టపడి సంపాదించిందో.
ఏంటక్కడ?
లేదు, చూద్దామని.
అక్కడ కదా కూర్చోమన్నాను.
ఎంతసేపు అక్కడే కూర్చోవాలి సార్?
చెప్తాగా, పదండి.
చెప్పినా చిన్నపిల్లల మారం చేస్తారేంటి? అయ్యో మేడం,
ఏ గాంధీ
ఇంకా ఎక్కడెక్కడ ఏమేం దాచారో మీ అంతటా మీరే చెప్తే శిక్ష తగ్గుతుంది. మేమే కనిపెడితే అంతే.
అంతా లాగేసుకున్నారుగా, మా తాత మీద ఒట్టు, ఇంకేమీ లేదమ్మా.
సార్ గారి తాతగారి ఫోటో ఎక్కడుందో చూడండి.
సార్ పైన ఉంది సార్.
సార్ ఇది లాక్ చేసి ఉంది.
అన్ని రూమ్స్ ఓపెన్ చేయండి.
దాన్ని పగలకొట్టండి.
గాంధీబాబు, గాంధీబాబు, మీరు మాట్లాడుతున్న దాన్ని బట్టి వాళ్ళన్నీ కనిపెడుతున్నారనుకుంటా.
అంటే నా నోటి దూల. అవునే.
లోపల ఒక రూమే ఉంది.
ఓహో, పగలగొట్టడానికి రోకలు అడుగుంటాడు.
Madam please
bathroom బకెట్లలో కూడా బ్లాక్ మనీయా?
Get up.
Sir మీరేంటి ఇక్కడ?
లే, ఇటు కూర్చో, క్విక్.
ఓరి నీ నోట్లో పంచదార పొయ్యా, ఊపిరిని బిగబట్టి కూర్చోరా, లేదంటే నీ ముక్కులో రోకల్ని దూర్చినా దూరుస్తాడు. అయ్యయ్యో, అంగాంగాల్ని వెతికి పట్టుకున్నారుగా, ఇక నా నోట్లోంచి ఒక్క మాట బయటకు వస్తే ఒట్టు. అలా దొంగ చూసినట్టు చూస్తాడేటి? అయినా వరే, నేను నిన్ను చూస్తే కదా నువ్వు నన్ను చూస్తున్నావు లేదో తెలిసేది. అయినా సూపేట్రా, కొంపతీసి నువ్వు కూడా కంటి చూపుతో చంపేస్తావేటి? ఏ అమ్మా, నీ సర్వీసులో ఎంతమందిని చూసుంటావు, నా దగ్గరే ఉందమ్మా చూడడానికి. ఊపిరి ఆపుకోలేక సత్తున్నాను. అటే అటే గుమ్మం ఉంది, అలాగే వెళ్ళిపోవచ్చు. కావాలంటే పార్లమెంట్లో మాట్లాడి మీ ఇద్దరికి ప్రమోషన్ ఇప్పిస్తాను రా. అది దుడ్డు గుమ్మం, అటునుంచి కూడా వెళ్ళిపోవచ్చు. మళ్ళీ సూప్ నా వైపు తిప్పేశారేటి? అమ్మయ్యా, మొత్తానికి దీని ఓపి నశించినట్టుంది. దేవుడా. అమ్మయ్యా. హే, ఏంటే ఏడుస్తున్నావా? ఛీ, ఉరక. రే అంది దేవుడా, పైనుంచి నన్ను కాపాడావు తండ్రి.
మేడం పైన పైన.
ఏంటయ్యా ఇది, చేతులు పైకెత్తడం కూడా పాపం అంటే ఎలా?
ఆ రోకలు ఎక్కడా?
అయ్యో సార్, ఇది మా తాతల్లా ఇల్లు సార్, వాళ్ళు ఏదైనా పైన దాచుండొచ్చు సార్.
అయ్యో, పగలు కొడుతున్నారే, పోయింది పోయింది, మొత్తం పోయింది. గాంధీబాబు.
నీకు గాంధీ అనే పేరే తప్పు, ఇందులో గాంధీ బాబు.
మా బాబు గాంధీ బాబు, అది వదిలేండి అమ్మా, కాస్త ఆపమని చెప్పండి అమ్మా.
పవన్ కుమార్, అన్ని తెలిసేలా పెట్టు, ఫోటో తీసుకుంటాను.
సంతకం పెట్టండి, పెట్టండి.
ఇదంతా కష్టపడి సంపాదించిన సొమ్ము అమ్మా, కొంచెం పక్కకి ఒకసారి ప్లీజ్.
ఇదంతా తీసుకెళ్లి గవర్నమెంట్కి అప్పచెప్తే మీకు వచ్చేదే ఉండదు. మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ వస్తే కొంచెం ఆలోచనలు పడినట్టుంది. ఇది ముందే చెప్పుండొచ్చు కదా రంగలింగం.
ఎంత ఒప్పుకుంటారు?
ఓరి మీ నోట్లో పంచదార పోయి ఇదేదో ముందే చెప్పుండొచ్చు కదా. అనవసరంగా కొల్లగొట్టి కళ్ళని లేపించారు. రెండు
ఒప్పుకున్నట్టేనా?
అందరూ సమానంగా పంచుకోవచ్చు. ఏమంటారు?
నాకు చేయి చాచే అలవాటు లేదు సార్.
మేడం.
తనకేమంటారా
సార్?
రెండు అన్నారు.
సరే సార్.
గాంధీబాబు.
ఏంటి సార్ మినిస్టర్ అని చూడకుండా కొట్టేస్తున్నారు?
కొట్టాలి, ఇలాంటి వాళ్ళని చెప్పుతో కొట్టాలి.
కష్టం సార్, ఇంత ధైర్యం వస్తుంది సార్, తప్పకుండా వస్తుంది.
పెట్టండి.
Thank you.
తప్పించుకోవచ్చని తెలిసే తప్పు చేసే మీలాంటి వాళ్ళకి చెప్పండి, మిమ్మల్ని పట్టుకోటానికే ఒక సిన్సియర్ గ్యాంగ్, ఈ ఝాన్సీ రాణి గ్యాంగ్ వస్తుందని చెప్పండి. పదండి. మిస్టర్ చిరంజీవి, వీళ్ళని అరెస్ట్ చేయాల్సి వస్తుంది. హైయర్ ఆఫీషియల్స్ వచ్చే వరకు ఇక్కడే వెయిట్ చేయండి.
ఎస్ మేడం. మేడం, ఇవాళ నా ఫస్ట్ డే వర్క్. మీరు చేసిన ఈ వర్క్ అంతా చూసిన తర్వాత you are my big inspiration madam.
గుండెల్లో ధైర్యము, చేతుల్లో ధర్మము ఉన్నప్పుడు మనం దేనికి భయపడక్కర్లేదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
Yes madam.
Thank you sir.
Sure, thank you sir.